మొన్న మనం జీవామృతం తయారు చేసుకున్నాం కదండి, ఇదిగో ఇలా ఉంది. పైకి నురుగు వచ్చి తిట్టు కట్టింది కొంచెం, మరీ ఎక్కువ చిక్కగా లేదు, అలాగని పలచగా కూడా లేదు. పేడేమో కేజీ, ఈ పిండులు అవి కలిపి మట్టితో కలిపి అది ఒక అర కేజీ అవుతుంది, అంటే కేజీన్నర మొత్తం ఇది. అంటే మన చెట్లకు సరిపోతుంది. అందుకని నేను ఎక్కువైతే నానబెట్టలేదు, మళ్ళీ ఒకసారి తయారు చేసుకోవచ్చు తర్వాతని ఒక కేజీ మాత్రం వేసాను. అలాగే ఇంకా దాచుకొని పోసే కంటే అప్పుడప్పుడు మనం తయారు చేసుకుంటే మంచిది కదా. ఇది ఇప్పుడే ఇవ్వగలమండి, ఎండాకాలంలో అది ఇవ్వలేము. అందుకని ఇలా కలుపుకున్నాం కదా. ఈ నీళ్ళు తీసుకున్నాను. ఈ టబ్బు 30 లీటర్లు పడుతుందండి నీళ్ళు. ఈ 30 లీటర్లకి 10 లీటర్లకి ఒక డొక్కు, అంటే ఇప్పుడు ఇందులో 3 లీటర్లు పోసుకోవాలన్నమాట మనం. ఏది ఇది జీవామృతం. ఇది లీటర్ డొక్కే. అది ఇలా పోసుకున్నాం కదా, మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకుంటే కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం పర్వాలేదు. ఏం మనం హానికరమైన మందులు అయితే ఏటి ఇవ్వట్లేదు, కలపలేదు కదా ఇందులో. అందుకని ఇప్పుడు మనం మొక్కలకు పోసుకుంటే భలే ఉంటుందండి. నిన్న మొత్తం చిక్కుడుకాయలు, తోటకూర, పన్నగంటి కూర, ఇంకా కాకరకాయలు కోసేసుకున్నాను నిన్న. అందుకని అది తీసేసాం కాబట్టి మళ్ళీ దానికి ఏదో పోషకాలు ఇస్తే మళ్ళీ రెడీ అవుతాయండి. వంకాయ మొక్కలు కూడా కొంచెం ఇప్పుడు ఆగాయి. ఇప్పటివరకు వంకాయలతోనే సరిపోయింది, ఇప్పుడు ఆగింది. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అవుతాయి, మొదలైపోతాయి అన్నమాట. మొక్కలన్నీ ఇగోండి ఇలా తడిగా ఉన్నాయన్నమాట, పచ్చి పచ్చిగా. చూడండి ఎంత పచ్చిగా ఉందో. ఇలా పచ్చిగున్నప్పుడు మనం ఎక్కువ పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలన్నమాట అన్నిటికీ. అన్నీ ఇలాగే ఉన్నాయి పూతల మీద మంచిగా. ఇలాంటప్పుడు ఇచ్చామనుకోండి పెద్ద పెద్ద సైజులతో అన్నీ వస్తాయి. బీరపాదు, ఇదిగోండి చిక్కుడు పాదు మొత్తం ఖాళీ అయిపోయింది నిన్న, కోసేసామన్నమాట. అన్నీ తడిగానే ఉన్నాయి ప్రతి చెట్టు. ఇప్పుడు కిందకు పోకుండా నీళ్ళు అన్నిటికీ మనం పోసేసుకుందాం. మంజూరా మొక్కలు కొద్దిగా కిందకి వెళ్ళిపోకూడదు.
అంతే. ఎందుకంటే నిన్న సాయంకాలం మనం నీళ్ళు పోసాము, తర్వాత మంచు కూడా పడుతుంది కదా, దానికి దీనికి తడిగా ఉంటాయి. ఇందులో ఒక టమాటా మొక్క అయిపోయింది. ఇది అంతటికీ నీళ్ళు పోయవలసి వస్తుందండి, అది సరిపోవట్లేదు అనమాట, అది లాక్కోలేకపోతుంది. మట్టి అంతా పీల్చేస్తుంది, చెట్టుకుండట్లే. చిక్కుడు పాదుకి పూతకు మాత్రం పూత ఘనంగా కాస్తుందండి. ఇంత అంత పూత కాదు, వచ్చిన పూత అంతా నిలబడుతుంది. అంటే రాలిపోవడం అయితే జరగదు, అన్నిటికీ అంతే. కిందకు పోయిందంటే దీనికి పర్వాలేదు, ప్లేట్ ఉంది, కిందకి వెళ్ళినా కానీ పోదు, రేపటి వరకు తీసుకోగలదు. ఆగాకరకాయ నాకు అసలు దుంప వస్తుందని తెలియదండి. అది ముక్కలు కోసిన తర్వాత కూరకి ఆ వచ్చిన పండిపోయిన గింజలు నేను చెత్తలో వేసేస్తే అది వచ్చేసింది అనమాట. తీరా చూస్తే ఆగాకరకాయ అవి దుంప వచ్చిందంటే పీకితే చిన్న డబ్బాలో ఉంది, అందుకనే నిలబట్టలేదేమో పూతని తెచ్చి ఇవ్వండి ఈ డబ్బాలు వేసి ఇక్కడ పెట్టాను. మరేమో పూత గీత ఏం లేదు, అలాగే ఉంది. దుంప మాత్రం భలే వచ్చింది. బీరపాదు కాకరపాదు ఇందులోనే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది, వేసేసాను, మొత్తం అయిపోయిందండి. మొక్కలకు ఒకసారికే వచ్చింది. ఇవాళ అన్ని మొక్కలకి వేసేసాను. మీరు కూడా ఇలా చేసుకొని వేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతి JYOTHI's GARDENING.